ఈరోజు హైటెక్ సిటీ లయన్స్ క్లబ్ నాలుగు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు చిదుర సురేష్ గారు ఈరోజు మరి మా యొక్క క్లబ్కు విజిట్ చేసిన సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అధ్యక్షులు అంజిత్రావు గారు, అదేవిధంగా జోన్ జెడ్ జెడ్సీ సిహెచ్ హనుమంతరావు గారి, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు దాదాపుగా ఒక ఎనిమిది సోషల్ యాక్టివిటీస్ మేము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మరి ఇక్కడ హైటెక్ సిటీ బిల్డింగ్ లోపల మేము mega blood donation camp programme chairperson Guruswamy గారి ఆధ్వర్యంలో దాదాపు యాభై మంది యాభై యూనిట్స్ బెడ్స్ ఈరోజు మేము డొనేషన్ చేస్తున్నాం. ఈ రకంగా మేము అనేక నాలుగు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మా ఈరోజు అంతేకాకుండా మేము మరి రెడ్ క్రాస్ సొసైటీ లోపల మా మానసిక వికలాంగుల వాళ్ళకు కూడా డ్రెస్సులు, అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. ఈ రకంగా మాకు సహకరిస్తున్నటువంటి మిగతా లయన్స్ మెంబర్లందరూ కూడా మేము ఈ సందర్భంగా వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి మరి ఉండాలని మేము కోరుకుంటూ, భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.